Kumar గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వరలక్ష్మి గారు, మీరు మామూలుగా మాట్లాడితే సరిపోదంట, డైలాగ్తో మొదలు పెడితే వినాలని అందరూ రిక్వెస్ట్. అంతే కదండి చెప్పింది? అదే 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 చెప్పారు.
పోలరమ్మ మీ తొట్టు, నా తమ్ముడు మీద ఒక్క సై పడితే ఒక్కొక్క టెంకాయ పగిలిపోతాయి. అందరికీ నమస్కారం. చాలా చాలా thanks మీ లవ్కి. నిజంగా ఇప్పుడు దాకా నాకు గూస్ బంప్స్ ఇంకా తగ్గలేదు. ట్రైలర్ చూసిన తర్వాత ఇంకా చూడొచ్చు మీరు. It's fantastic. I mean, నిజంగా ఒక మార్వెల్ సినిమా చూస్తే ఎలా ఉంటుంది, నిజంగానే అలా అనిపిస్తుంది నాకు. And thank you so much for making me a part of this world. And I think Hanuman అనేది వచ్చి మనకు అందరికీ ఒక ఫస్ట్ సూపర్ హీరో లాగా. అండ్ ఆ ఎమోషన్ తీసుకొని ఇలాంటి ఒక సినిమా చేసేది. And Teja, fabulous job, really looking amazing in the film. And thank you Niranjan sir for ఇంత పెద్ద సినిమాని బిలీవ్ చేసుకొని దీంట్లో నమ్మకం పెట్టేసి తీశారు. అండ్ ఎక్కడికి వచ్చి ఒక కాంప్రమైజే లేదు. It's fantastic. ఇంకా మాట్లాడతాం, బట్ ఈ రోజు వచ్చి అందరికీ చాలా thanks. మీ లవ్ కోసం చాలా చాలా thanks. And మీకోసం ఇంకా నేను బెటర్ బెటర్గా చేసుకుని వస్తున్నాను. And thank you so much. జై బాలయ్య.
Thank you వారు, thank you so much. And ఇప్పుడు మీరు సూపర్ హీరో అని పిలుస్తేనే వస్తాడంట.